ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. Om namo bhagavate vasudevaya నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమి నుంచి మాఘ బహుళ పాడ్యమి వరకు అంతర్వేది నరసింహుడి తిరుకల్యాణోత్సవాల ప్రారంభం పైన ఉంటుంది. కానీ అంతకంటే ముందుగా మీరు మన ఛానల్ని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మర్చిపోకండి, లైక్ కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ప్రతి సంవత్సరము మాఘశుద్ధ సప్తమి రథసప్తమి నుంచి మాఘ బహుళ పాడ్యమి వరకు నాహవానికంగా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు. బ్రహ్మ విష్ణు మహేశ్వర సమన్వయమైన భగవత్ చైతన్య స్వరూపము నరసింహస్వామి. కేవలము దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసమే కాక తన సర్వంతర్యామి తత్వాన్ని ప్రకటించడానికి పరమాత్మ నరసింహ అవతారాన్ని ధరించాడు. గర్భవాసం లేకుండా శ్రీహరి దాల్చిన అవతార పరంపరలో నరసింహ రూపము విశేషమైనది. మృగము కాకుండా మనిషి కాకుండా నరజంతు సమ్మేళన రూపంలో స్వామి ఆవిర్భవించాడు. నా మృగం నా మనుష్యం అని వ్యాసవచనము నరసింహం అని చెబుతున్న రెండు కాదు అని పేర్కొనడం అంటే ద్వంద్వాత్మక జగమంతా పరబ్రహ్మ స్వరూపమని వెల్లడించడానికి వ్యక్తమైన మరుక్షణమే ధనుజ సంహారాన్ని జయప్రదంగా నిర్వహించి ప్రహ్లాదుడి పట్ల భక్తవాత్సల్యమూర్తిగా నరసింహుడి ప్రకటితమయ్యాడు. హిరణ్యకశిపుడి వధ అనంతరము అతడి కుమారుడైన రక్తలోచనుని నరసింహుడు వధించాడంటారు. ఆ వృత్తాంతంతో ముడివడిన గోదావరి తీరంలో ఉన్న పవిత్ర సన్నిధి అంతర్వేది క్షేత్రం. ప్రతి సంవత్సరము మాఘశుద్ధ సప్తమి నుంచి మాఘ బహుళ పాడ్యమి వరకు నాహ్వానికంగా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలము అంతర్వేది దివ్యక్షేత్రంలో రాజ్యలక్ష్మి సమేతంగా సోదరి అశ్వరుడాంబిక గుర్రాలక్క సహితంగా నరసింహస్వామి వర్ధిల్లుతున్నాడు. ఏడు పాయలుగా చీలిన గోదావరిలో వశిష్ఠ గోదావరి వద్ద త్రికోణాకార లంకలో అంతర్వేది నెలకొని ఉంటుంది. ఇక్కడే గోదావరి బంగాళాఖాతంలో సమ్మిళితమవుతుంది. నరసింహుడి సోదరిగా భావించే గుర్రాలక్కతో స్వామి ఇక్కడ విరసిల్లడంతో ఈ ప్రదేశాన్ని అన్నా చెల్లెల గోదావరి గట్టుగా వ్యవహరిస్తారు. ఎంతో పౌరాణిక నేపథ్యం ఉన్న అంతర్వేది క్షేత్రము త్రిమూర్తాత్మక సన్నిధానము. సృష్టి నిర్మాణానికి సంబంధించి దీక్షాదక్షతలు సిద్ధింప చేసుకునేందుకు బ్రహ్మగౌతమి నది తీరంలో మహారుద్రయాగాన్ని నిర్వహించాడంటారు. ఆ సందర్భంలోనే పార్వతీ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి లింగాకృతిని ఇక్కడ ప్రతిష్టాపన చేశాడనే పురాణ కథనం. సృష్టి రచన దక్షత అంతర్వీక్షణ తన మనోసంకల్ప సిద్ధి కోసం బ్రహ్మ నిర్వహించిన రుద్రయాగ వేదిక కాబట్టి ఈ పవిత్ర స్థలానికి అంతర్వేదిక అనే పేరు ఏర్పడింది. కాలక్రమంలో అంతర్వేదిగా స్థిరపడింది. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతంగా సాగర సంగమస్థలి అయిన అంతర్వేదిని ప్రస్తావించారు. హిరణ్యకశిపుడి వారసుడిగా రక్తలోచనుడు లోకకంటకుడిగా ప్రజలని బాధించసాగాడు. బ్రహ్మ నుంచి పొందిన వరం వల్ల అసురుడి శరీరం నుంచి రక్తబిందువులు నేలపై పడితే అనేక మంది రక్తలోచనలు ఆవిర్భవిస్తారు. ఆ వరబల గర్వితుడై దురహంకారంతో రక్తలోచనుడు ప్రవర్తించసాగాడు. నరసింహుడి అవతరించిన శ్రీహరి రక్తలోచనుడి ఉదరాన్ని చీల్చి అతడి రుధిరం నేలపై పడకుండా రక్తకూల్య అనే బలవాహినిలోకి ప్రవహింపచేసి వధించాడనేది పురాణ గాథ. వశిష్ఠ మహర్షి అభిష్టం మేరకు నరసింహుడు అర్చామూర్తిగా వెలిశాడంటారు. త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపర యుగంలో అర్జునుడు ఈ క్షేత్రాన్ని దర్శించారని చెబుతారు. పల్లవుల కాలంలో నిర్మితమైన స్వామివారి ఆలయము శిథిలమైతే పెద్దాపురము సంస్థానాధీశులైన కోపానతి వంశీయులు ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేశారు. చేమకూర వెంకటకవి విజయ విలాసంలో, శ్రీనాథుడి అరవిలాసంలో ఈ క్షేత్ర ప్రస్తావన ఉంది. రథసప్తమి నుంచి స్వామికి బ్రహ్మోత్సవ వైభవం ప్రారంభమవుతుంది. అంతర్వేది నరసింహుని ఆరోగ్య భాగ్య ప్రదాతగా భక్తులు భావిస్తారు. మాఘశుద్ధ దశమి నాడు కళ్యాణోత్సవము, ఏకాదశి నాడు రథోత్సవాన్ని నిర్వహిస్తారు. కోరిన అభిష్టాలన్నీ నెరవేర్చే పెన్నిది కోనసీమ వెలసిన కోటి వరాల వెలుపు అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. ఓం నమో నరసింహాయ నమః.